డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV channel ప్రేక్షకులకు నమస్కారం. మనిషి బ్రతకటానికి అవసరం ఆహారం. ఈ ఆహారం అనేటువంటిది ద్రవ పదార్థంలో తీసుకోవచ్చు, ఘన పదార్థంలో తీసుకోవచ్చు. అందుకనే మనం ఏమనుకుంటామంటే కలుషితం కాని ఆహారం తీసుకుంటే మందులతో పని లేదు. మందులు అంటే మెడిసిన్స్. కలుషితం అయినటువంటి ఆహారం కనుక తీసుకుంటే మందులు వాడినా ప్రయోజనం లేదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి. పొల్యూట్ అయినటువంటి ఆహారాన్ని తీసుకున్నట్టయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా ఉపయోగం ఉండదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మంచి ఆహారాన్ని, కలుషితం కాని ఆహారాన్ని తీసుకోవాలి అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. మనం తీసుకున్న ఆహారమే పాడైపోయినటువంటి ఆహారం, పొల్యూట్ అయినటువంటి ఆహారం, కెమికల్స్తో కూడుకున్నటువంటి ఆహారం, రసాయనమైన అయినటువంటిది, కల్తీ అయినటువంటిది తీసుకున్నట్టయితే ఎన్ని మందులు వాడినా ఉపయోగం లేదు. వ్యాధులు వస్తూనే ఉంటాయి, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటాం, అవి వ్యాధులు పెరుగుతూనే ఉంటాయి. జీవితకాలం ఏ రోజున ఎటువంటి ఇబ్బందిని ఏర్పాటు చేస్తుందో మనం చెప్పలేం. అందుకనే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే కలుషితం కానటువంటి, కల్తీ కానటువంటి ఆహారాన్ని తీసుకోండి అని చెప్తున్నారు. మన పూర్వకాలంలో తాత ముత్తాతల కాలంలోనికే కనుక వెళ్ళినట్టయితే 70-80 సంవత్సరాల క్రితం కనుక ఆనాడు కల్తీ చాలా తక్కువ ఉండేది. గ్రామీణ వాతావరణం తక్కువగా ఉండేది. ఒక పాలు కానీ, పాలు, వెన్న, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా స్వచ్ఛంగా ఉండేది. గాలి స్వచ్ఛంగా ఉండేది, నీళ్లు స్వచ్ఛంగా ఉండేవి.
మరి బావుల్లో నీళ్లు తాగేవాళ్ళు ఆనాడు. బావులు అంటే స్వచ్ఛంగా నేలలో నుంచి పైకి ఊరేది, అది బిందెలతో తీసుకుని వాడుకునేవాళ్ళం. ఇవాళ నగరాలు పట్టణాలు వచ్చాక మున్సిపాలిటీ నీళ్లు ట్యాంకుల్లో నిల్వ చేయటం, అవి వాటిని శుద్ధి చేయటం, శుద్ధి చేసేటువంటి ప్రక్రియలో ఏదన్నా లోపాలు జరిగినట్టయితే కలుషితమైనటువంటి నీళ్లు ఇళ్లల్లోకి రావటం, అవి మనం తీసుకున్నప్పుడు ఇబ్బంది కలగటం. అప్పటికి వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు క్లోరినేషన్ అని చెప్పి, బ్లీచింగ్ పౌడర్ అని చెప్పి చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి డ్రైనేజీ పైపు పక్కగానే ఈ డ్రింకింగ్ వాటర్ పైపు కూడా వెళ్తూ ఉంటుంది. ఒక్కోసారి ఆ నీళ్లు దీంట్లో కలవటం, అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ఇవాళ తీసుకుంటున్నటువంటి ఆహార పదార్థాల్లో ద్రవ పదార్థం తీసుకున్నట్టయితే కూల్ డ్రింక్స్కి ఎక్కువగా అలవాటు పడినటువంటి సందర్భాలు మనిషి. అంటే టీ, కాఫీ, రోడ్ల మీద టీ స్టాల్స్ ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతూ ఉన్నాయి. రోడ్డు మీదకి వెళ్ళి టీ తాగటం, కాఫీ తాగటం, వాటితో పాటే cooldrinks. cooldrinks ఆ సీసా మూత మీద రాసి ఉంటుంది ఏమని, ఇది కేవలం రంగు నీళ్లు మాత్రమే, కలర్డ్ వాటర్ అని రాసి ఉంటుంది. ఆ రంగు నీళ్ళల్లో గ్యాస్ ఒకటి పెట్టి chemicals కలిపి నిల్వ ఉండేటట్టుగా చేసి ఫ్యాక్టరీల్లో, షాపుల్లోకి వస్తున్నాయి. ఈ వేసవికాలంలో ముఖ్యంగా ఈ ఎండ తీవ్రతకి తట్టుకోలేక వెళ్ళటం, ఆ కూల్ డ్రింక్ తాగేయటం, దాంట్లో ఉన్నటువంటి గ్యాసు ఆ రంగు నీళ్లు తాగటం వల్ల లోపల ఇబ్బంది రావటం, యాసిడ్స్ ఫామ్ అవటం, దానివల్ల రోగాలను బారిన పడటం జరుగుతూ ఉంది. అందుకనే మనం ఏమంటామంటే కూల్ డ్రింక్స్ కావు అవి, కిల్ డ్రింక్స్ అనొచ్చు మనం. cooldrinks కావు. cooldrinks అంటే ఏమిటి అంటే చల్లగా, అంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ రంగు నీళ్లు చల్లబడుతున్నాయి, అది మనం తాగుతున్నాం. అతి శీతలమైనటువంటి డ్రింక్ తాగటం కూడా శరీరానికి హానికరం అని డాక్టర్లు చెప్తున్నారు. అంత కూలింగ్ వాటర్ తాగకూడదు. మామూలు వాటర్ అయినా సరే బాగా కూల్ వాటర్ తాగకూడదు. అలాంటిది ఇంకా కూల్ డ్రింక్లో ఏముంటుంది, కెమికల్ ఉంటుంది, యాసిడ్స్ ఉంటాయి. అవి తాగటం వల్ల ఏమవుతుంది, అవి కిల్ డ్రింక్స్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మనిషి ప్రాణాల్ని హరించేటువంటి డ్రింక్స్ అవి. అందుకనే మీకు అమెరికాలో కూడా చూడండి, ఒబిసిటీ ఎక్కువ స్కూల్ స్థాయిలో, పాఠశాల విద్యార్థులే చాలా ఎక్కువగా ఫ్యాటీగా ఉంటారు. అందుకనే ఆ మధ్యకాలంలో పాఠశాలల్లో cooldrinks, పిజ్జాలు, బర్గర్లు నిషేధించారు. నిషేధించి అక్కడ ఫ్రూట్ జ్యూస్, వాటి స్థానంలో ఫ్రూట్ జ్యూస్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అమెరికాలో ఫ్యాక్టరీ పెట్టారో, కూల్ డ్రింక్ ఫ్యాక్టరీ, అక్కడ గ్రౌండ్ వాటర్ భూమి లోపలికి గొట్టాలేసి అక్కడి నుంచి నీళ్లు లాగి బయటికి. అంటే ఏమైంది, ఈ కూల్ డ్రింక్ ఫ్యాక్టరీ కొన్ని లక్షల సీసాలు కూల్ డ్రింక్స్ని తయారు చేయటానికి భూమి లోపల నుంచి కొన్ని గ్యాలన్ల వాటర్ని పైకి తోడేస్తున్నారు. అంటే చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళకి గ్రౌండ్ వాటరు లభ్యం కాదు. అంటే భూగర్భ జలాలు పైకి తోడేస్తున్నారు, కేవలం cooldrinks ఫ్యాక్టరీలు. అది చాలా ఇబ్బంది అవుతూ ఉంది. అందుకని ఈ వీటి మీద కోర్టుల్లో కూడా కొన్ని వ్యాజ్యాలు నడిచినాయి, గ్రౌండ్ వాటర్ తరిగిపోతుంది అని. రెయిన్ వాటర్ వేరు, వర్షపు నీరు భూమి మీద పడి భూమిలో ఇంకి భూమి లోపల భూమి పొరల్లో ఉంటుంది, నీరు నిల్వ ఉంటుంది. ఆ నిల్వ ఉన్న నీటిని బోర్ల ద్వారా మనం పంట పొలాలకు వాడుకోవాలి, త్రాగునీటికి వాడుకోవాలి. అలాంటిది ఈ cooldrinks ఫ్యాక్టరీ వాళ్ళు ఈ నీటిని తోడేయటం వలన మనకి భూగర్భ జలాలు, గ్రౌండ్ వాటరు లెవెల్స్ తగ్గిపోతూ ఉన్నాయి అని చెప్పి ఈ మధ్య అధ్యయనంలో తెలిసింది. ఇంకా కూల్ డ్రింక్లో ఏమిటి అని అంటే ఒక కేజీ లేకపోతే 1 లీటర్ కూల్ డ్రింక్లో 5 mg 5 మిల్లీగ్రాముల కాడ్మియం ఉన్నట్టు తేల్చారు అధికారులు. 1 లీటర్ కూల్ డ్రింక్లో 5 మిల్లీగ్రాముల కాడ్మియం. కాడ్మియం అంటే చాలా ప్రమాదకరమైనటువంటి రసాయన పదార్థము, ఆరోగ్యానికి హానికరమైనటువంటి పదార్థం ఉన్నది. అంటే అర్థం ఏమిటి అంటే కూల్ డ్రింక్ తయారు చేసేటప్పుడు ఇది కలుస్తోంది, తెలిసిపోతూ ఉంది. అయినప్పటికీ కూల్ డ్రింక్ తాగటం మానేయట్లేదు మనం. అలాగే 2006 మార్చి 10వ తారీఖున పర్యావరణ శాఖ మంత్రి రాజ్యసభలో ఆనాడు 2006 సంవత్సరం మార్చి 10వ తారీఖున చెప్పారు ఈ విషయాన్ని. 1 లీటరు కూల్ డ్రింక్లో 5 మిల్లీగ్రాముల కాడ్మియం ఉన్నది అని చెప్పి ఆయనే స్వయంగా ఆనాడు చెప్పినటువంటి సందర్భం. ఇప్పటిది కాదు, ఇప్పటి సమస్య కాదు, దాదాపు 19 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన ఇది. అలాగే 1989 చట్టం 2వ షెడ్యూల్ ప్రకారంగా కాలుష్య నియంత్రణ మండలి అనేదాన్ని ఏర్పాటు చేశాయి ప్రభుత్వాలు. దాన్ని ఏమంటాం ఇంగ్లీష్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్. ఇది ప్రతి జిల్లాలో ఉంటుంది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? పొల్యూషన్ బాగా జరుగుతుందని అర్థం.
పొల్యూషన్ జరిగితేనే కదా కంట్రోల్ చేయాల్సిన అవసరం వచ్చేది. పొల్యూషన్ లేకపోతే బోర్డు అవసరం లేదు. సో కాబట్టి పొల్యూషన్ ఉంది, పొల్యూషన్ జరగకుండా ఒక బోర్డు, దాంట్లో అధికారులు, సిబ్బంది తనిఖీలు చేయటం, వాళ్ళని జరిమానా విధించటం, ఇలాంటివి జరుగుతాయి. ప్రతి జిల్లాలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉన్నది. రాష్ట్ర స్థాయిలో కూడా ఈ జిల్లా బోర్డుల మీద అజమాయిషీ చేయటానికి రాష్ట్ర స్థాయిలో కూడా స్టేట్ లెవెల్ కంట్రోల్ బోర్డు ఉన్నది. ఇవన్నీ ప్రభుత్వం వైపు నుంచి చేస్తున్నటువంటి విషయాలు. అలాగే దక్షిణ కొరియాలో కూడా ఈ కూల్ డ్రింక్స్ని నిషేధించారు. అక్కడ కూల్ డ్రింక్స్లో బెంజీను, సోడియము, ఆస్కార్బిక్ యాసిడ్ ఇవి ఉన్నాయట. దక్షిణ కొరియాలో తయారయ్యేటువంటి కూల్ డ్రింక్స్లో బెంజీను, సోడియము, ఆస్కార్బిక్ యాసిడ్ ఉన్నాయట. ఇవి ఎంత హానికరం అండి ఆరోగ్యానికి. ఆరోగ్యానికి హానికరం అని తెలుసు, cooldrinks తాగకూడదని తెలుసు, అయినా సరే తాగుతున్నాం. అది మన యొక్క బలహీనత, మానసిక బలహీనత అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే చిన్న పిల్లలు, 4-5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలకు కూడా తల్లిదండ్రులు cooldrinks ఇస్తున్నారు అని అంటే ఇంతకంటే బాధాకరమైనటువంటి విషయం మరొకటి లేదు. 4 ఏళ్ల వయసు పసిపిల్లలకి, 3 ఏళ్ల వయసు పిల్లలకి వాళ్ళకి ఏం తెలుసండి, తీయగా ఉంది, ఏదో తిమ్మిరి తిమ్మిరిగా ఉందని చెప్పి గ్లాసులో పోసి తాగుతూ ఉంటారు. ఒక్కసారి అలవాటు అయిపోతే అదే మాటి మాటికి ఇవ్వమని అడుగుతూ ఉంటారు. లేదు వాళ్ళు పిల్లలు ఏదన్నా మారాన్ చేసినప్పుడు, గొడవ చేసినప్పుడు ఈ కూల్ డ్రింక్ అలవాటు చేయటం, దానివల్ల ఇబ్బంది వచ్చేస్తూ ఉంది. ఆ పిల్లవాడు అంటే ఆ వయసులోనే కూల్ డ్రింక్ తాగడానికి వాడు అలవాటు పడ్డాడు. ఈ పెద్ద అయిన తర్వాత ఏది మానుకోవటం కష్టం. తల్లిదండ్రులు ఈ కోణంలో మనం ఆలోచించాలి. దేశాల వాళ్ళే కూల్ డ్రింక్లో హానికరమైనటువంటి విష పదార్థాలు ఉన్నాయి, ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టేటువంటి పదార్థాలు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు, సైంటిస్టులు నిర్ధారణ చేసినప్పుడు వాటి జోలికి మనం వెళ్ళకూడదు కదా. బయట ఏమున్నాయి? పళ్ళ రసాలు ఉన్నాయి. cooldrinks తాగే బదులు పక్కనే పక్క స్టాల్లో ఏమున్నాయి? పళ్ళ రసాలు ఉన్నాయి. డైరెక్ట్గా యాపిల్ జ్యూసు, సపోటా, ద్రాక్ష, పైనాపిల్ ఒరిజినల్గా చక్క మన కళ్ళ ముందే ఆ పళ్ళను ముక్కలు చేసి దాంట్లో మిక్సీలో వేసి మనకు తీసి జ్యూస్గా ఇస్తున్నాడు. అవి బనానా, అరటిపళ్ళ జ్యూసు చక్కగా అవి తీసుకోవచ్చు మనం. కానీ అవి తీసుకోం. 2 లీటర్లు 3 లీటర్లు బాటిల్స్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగేటువంటి పరిస్థితి, ఆ దురలవాటు అంటాం దాన్ని. చెడ్డ అలవాటుకి బానిస అయిపోయాం మనం. అలాగే జపాన్లో కూడా cooldrinks మీద సర్వే చేసి దాన్ని టెస్ట్ చేస్తే దాంట్లో ఐరన్ ఉందంటున్నారు, ఇనుప ధాతువు. జపాన్లో తయారయ్యేటువంటి కూల్ డ్రింక్స్లో ఇనుప ధాతువు ఉంది. దక్షిణ కొరియాలో తయారయ్యేటువంటి కూల్ డ్రింక్స్లో బెంజీను, సోడియము, ఆస్కార్బిక్ యాసిడ్స్ ఉన్నాయి. కాబట్టి మనకు అర్థమవుతూ ఉంది, కూల్ డ్రింక్స్లో ప్రమాదమైనటువంటి విషవాయువులు ఉన్నాయి, విష పదార్థాలు ఉన్నాయి, శరీరానికి హాని కలిగించేటువంటి పదార్థాలు ఉన్నాయని చెప్పి తెలిసినప్పటికీ కూడా కూల్ డ్రింక్స్ని చిన్నపిల్లలకి ఇవ్వటము, పెద్దవాళ్ళు తాగటం అనేటువంటిది ఎంత తప్పో మనం ఒక్కసారి ఆలోచించుకుందాం. తెలియక చేసే తప్పు వేరండి, తెలిసి చేస్తున్నటువంటి తప్పు ఇది. cooldrinks తాగటం అనేటువంటిది తెలిసి చేస్తున్నటువంటి తప్పు. అంటే వేరే ఆల్టర్నేటివ్ లేదా? లేనప్పుడు ఓకే, ఆల్టర్నేటివ్ ఉంది కదా, పళ్ళ రసాలు ఉన్నాయి ఇందాక చెప్పుకున్నట్టు, అవి తీసుకోవచ్చు, చక్కటి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ప్రకృతి మనకు అందించింది. cooldrinks తాగమని ప్రకృతి చెప్పలేదు. ప్రకృతి ఏమి ఇచ్చింది మనకి? సందర్భాన్ని బట్టి 365 రోజులు పళ్ళు ఇస్తూ ఉంది మనకి. సీజనల్ ఫ్రూట్స్ అంటాం. ఏ సీజన్లో వచ్చే ఫ్రూటు ఆ సీజన్లో మనం తీసుకోవాలి, తీసుకోమనే ప్రకృతి మనకు అందిస్తోంది. అది ఇక్కడ విషయం మనం గమనించాల్సింది. 365 రోజులు మార్కెట్లో పండు దొరుకుతుంది. ఏ పండు అయితే దొరికిందో ఆ పండు మనం తీసుకుంటే చాలు. ఆరోగ్యం మన ఆరోగ్యం మన చేతుల్లోనే. డాక్టర్లు కూడా చెప్పేది అదే. ఏం చెప్తున్నారు? మార్కెట్లో దొరికేటువంటి ప్రతి పండు తీసుకోండి, ఇబ్బంది లేదు, అవన్నీ ఆరోగ్యానికి మంచివి, ఆహారంతో పాటు పళ్ళు కూడా తీసుకోవాలి అని చెప్తున్నారు వాళ్ళు. పళ్ళు తీసుకోవటానికి బదులుగా cooldrinks తీసుకోవడం, కలుషితమైనటువంటి రోడ్ల పక్కన ఉండేటువంటి ఫ్రై చేసి పెడుతూ ఉంటారు. చిన్న చిన్న బళ్ళు చిన్న చిన్న దుకాణాల్లో ఫ్రై చేసి పసుపు ఒకటి, కారం ఒకటి, ఆయిల్ ఒకటి, ఈ మూడు చాలా ప్రమాదకరమైనటువంటి కలుషితం అవుతున్నటువంటి సందర్భాలు మనం గమనించాలండి. నూనె, పసుపు, కారం, ఈ మూడిటితోటే ఈ నాన్ వెజిటేరియన్కి సంబంధించి మాంసాహారానికి సంబంధించినటువంటివి ముక్కలు కోసి ఫ్రై చేసి, డీప్ ఫ్రై చేసి ఆ రోడ్ల పక్కన పెట్టి అమ్ముతూ ఉంటారు. అక్కడ పోయి అవి తీసుకొని అక్కడే నిలబడి బండి దగ్గర తింటూ ఉంటారు. ఈ మూడు ఎప్పుడైతే కలుషితం అయిపోయినాయో, ఎప్పుడైతే కల్తీ అయినాయో, తప్పనిసరిగా ఈ మూడు మనిషి ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపిస్తాయి.
ఖచ్చితంగా ఎవరైతే రోడ్డు పక్కన ఆ బండి దగ్గర నిలబడి నేను చెప్పినటువంటి ఆ పదార్థాలు, నాన్ వెజ్ సంబంధించినటువంటి మాంసాహారానికి సంబంధించినటువంటి పదార్థాలు తీసుకుంటున్నారో తప్పనిసరిగా వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి. అది మంచి పద్ధతి కాదు. ఎవరైతే లీటర్లు లీటర్లు తీసుకొచ్చి cooldrinks ఫ్రిడ్జ్ల్లో పెట్టుకుని ఈ వేసవికాలంలో ముఖ్యంగా ఈ 5 నెలల పాటు జనవరి నుంచి మే వరకు మధ్య మధ్యలో మంచినీళ్ళు తాగాల్సినటువంటి సమయంలో cooldrinks తాగుతూ ఈ విధంగా చేస్తున్నారో తప్పనిసరిగా వాళ్ళకి శరీరం లోపల ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకనే ఒకసారి ఇబ్బంది వచ్చిన తర్వాత మనం నష్టపోయే బదులు ఇబ్బందులు రాకుండా ఆరోగ్యం చెడిపోకుండా చూసుకోవటం మంచిది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అందుకనే మనం ముందు చెప్పుకున్నట్టుగా కలుషితం, కల్తీ కాని ఆహారం తీసుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, మందులు వేసుకోవాల్సిన పని లేదు. కల్తీ కాని ఆహారం తీసుకుంటే, కల్తీ అయిన ఆహారం తీసుకుంటే ఎన్ని మందులు వాడినా ఉపయోగం లేదు అనేటువంటిది మాత్రం ఖచ్చితం. ఆ ప్రకారంగా మనం ఫాలో అవుదాం. కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండండి. అవి cooldrinks కాదండి, కిల్ డ్రింక్స్, మనిషిని చంపేటువంటి పదార్థాలు. వాళ్ళ తప్పేమి లేదండి, cooldrinks తయారు చేసేటువంటి కంపెనీల తప్పేమి లేదు. మూత మీద రాసి ఉంటుంది, ఇది కేవలం రంగునీళ్ళు మాత్రమే, ఇది పళ్ళ రసాయనం కాదు, ఫ్రూట్ జ్యూస్ కాదు, కేవలం కలర్డ్ వాటర్ అని చక్కగా రాసి ఉంటుంది. అయినా సరే అదే మనం తీసుకుంటాం, అదే తాగుతున్నాం, మనం ఇబ్బంది పడుతున్నాం. అందుకని ఇప్పటికైనా ఈ మాటలు విని, ఈ మాటలు విన్నటువంటి మీరందరూ కూడా కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండండి. చక్కగా పళ్ళ రసాయనాలు, పండ్లు, ఫ్రూట్స్ మీరు తెచ్చుకోండి, మీరు మిక్సీలో వేసుకొని జ్యూస్ తయారు చేసుకోండి. లేదు అంటే షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి జ్యూస్ తీసుకొచ్చుకొని మీరు స్టోర్ చేసుకొని తీసుకోవచ్చు. పిల్లలకు కూడా అలాంటి జ్యూసే ఇవ్వండి, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో అప్పుడు ఆనందంగా ఉంటాం. ఎప్పుడైతే అనారోగ్యం అవుతుందో అప్పుడు ఆనందం ఆవిరైపోతుంది. కాబట్టి మనకి మనం ఒక ఎడ్యుకేటెడ్గా, చదువుకున్న వ్యక్తులుగా మనం ఆలోచించి మనం తీసుకునేటువంటి ఆహారం, ఆరోగ్యం ఎప్పుడు చెడిపోతుందండి? మనం తీసుకునే ఆహారం వల్ల ఆరోగ్యంలో తేడాలు వస్తాయి. డాక్టర్లు చెప్పేది కూడా అదే. అంటే మనకు తెలియనిది ఏం చెప్పరు వాళ్ళు. డాక్టర్లు ఏం చెప్తున్నారు? మనం తీసుకునే ఆహార పదార్థాల వల్లే రోగాలు వస్తున్నాయి, మంచి పదార్థాలు తీసుకోండి అని డాక్టర్లు చెప్తున్నారు. అదే చేద్దాం మనం. మంచి పదార్థాలు తీసుకుందాం, హాస్పిటల్కి వెళ్లకుండా హాయిగా ఉందాం, ఆనందంగా ఉందాం. Okay, thank you. SHOAP TV channel ప్రేక్షకులకు ఈ 4 మాటలు విన్నందుకు ధన్యవాదాలు. నమస్కారం.